గ్రేటర్ వరంగల్ ఇరవై తొమ్మిదవ డివిజన్ రామన్నపేటకు చెందిన ఎండి రెహాన్ ఇటీవల భద్రకాళి చెరువులో పడి చనిపోయాడు. కాగా బాధిత కుటుంబాన్ని ప్రభుత్వ మాజీ chief whip B R S party Hanamkonda జిల్లా అధ్యక్షులు దాస్యం వినయ్ భాస్కర్ బీఆర్ఎస్ శ్రేణులతో పరామర్శించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ భద్రకాళి చెరువు పూడికతీత పనుల్లో స్థానిక ఎమ్మెల్యే, స్థానిక మేయర్ అవినీతికి పాల్పడుతూ ప్రజల ప్రాణాలను బలిగొంటారని ఆరోపించారు. బాధిత కుటుంబానికి ఇరవై లక్షల నష్టపరిహారం, ఆ కుటుంబంలో ఒకరికి ప్రభుత్వ ఉద్యోగం కల్పించాలని వారు డిమాండ్ చేశారు.
ప్రభుత్వం, అధికారులు, ప్రజాప్రతినిధుల నిర్లక్ష్య కారణంగా ఇప్పటికే ఇద్దరు ముగ్గురు భద్రకాళి చెరువులో పూడికతీతల పనులు ప్రారంభించిన నాటి నుంచి నేటి వరకు కూడా ముగ్గురు ప్రాణాలు కోల్పోవడం చాలా బాధాకరం, దురదృష్టకరం. గతంలో కూడా మేము ప్రెస్ మిత్రుల ద్వారా అక్కడికి వచ్చి అక్కడ జరుగుతున్నటువంటి అవినీతి కానీ అవకతవకల పనుల కారణంగా మేము అధికారులను హెచ్చరించడం జరిగింది. ప్రజాప్రతినిధులను కూడా మరి కనువిప్పు అయ్యే విధంగా పత్రికా రూపంగా కూడా చెప్పడం జరిగింది. అక్కడ సరైన పర్యవేక్షణ లేక ఏ డిమాండ్ చేస్తున్నాం. లేని ఏడల ఖచ్చితంగా BRS పార్టీ ఈ పేదల పక్షాన ఉండి దశల వారీగా మరి ఆందోళన కార్యక్రమం చేస్తామని కూడా మరి మైనార్టీ నాయకులు కూడా ఎంతో బాధపడుతున్నారు. ఈ రోజు ఆ నిండు ప్రాణాన్ని బలిగొన్నటువంటి ఆ కుటుంబాన్ని ఆదుకోవాలి అని కూడా ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తున్నాం. తక్షణమే చర్యలు తీసుకోవాలి.